అబ్బాయిల షర్ట్స్ ఇంత తక్కువ ఇస్తాయని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. 500 బిలో. అల్లు అర్జున్ వేసుకున్న ఈ షర్ట్ జస్ట్ 223 రూపీస్‌లోనే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూస్తే తగ్గేదేలే అనిపిస్తుంది. నిజమండి బాబు. అల్లు అర్జున్ 'పుష్ప 2' మూవీలో ఈ షర్ట్ అయితే వేసుకున్నాడు. అదే మోడల్ ఇప్పుడు ట్రెండింగ్‌లో ఉంది. సో, నేను కూడా పర్చేజ్ చేశాను మా హస్బెండ్ కోసం. తను వేసుకున్నాక చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు కూడా కావాలి అనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరు ఉండరండి? అందరూ అల్లు అర్జున్ ఫ్యాన్సే ఉంటారు ఆల్మోస్ట్. మా హస్బెండ్ కూడా అల్లు అర్జున్ ఫ్యానే. సో, తన కోసం అని చెప్పేసి నేను ఈ షర్ట్ అయితే పర్చేజ్ చేశాను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
దాంతోపాటు ఇంకో షర్ట్ కూడా తీసుకున్నానండి. ఇది కూడా 'పుష్ప 2'లో అల్లు అర్జున్ వేసుకున్న షర్టేనండి. అల్లు అర్జున్ వేసుకున్నది అంటే అల్లు అర్జున్ వేసుకొని ఇచ్చింది కాదు. ఆ టైప్ ఆఫ్ మోడల్. ఇది ఎంత పడిందంటే జస్ట్ 411 రూపీస్ మాత్రమే పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వేసుకున్నాక ఎలా ఉందో చూసి చెప్పేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్‌కి కూడా చాలా బాగా నచ్చింది. నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకొక షర్ట్, ఇది జస్ట్ 356 రూపీస్‌లోనే వచ్చిందండి. ప్రింటెడ్ షర్ట్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆ ప్రింటింగ్ అయితే పోదండి. కొంతమంది ఏంటంటే ప్రింటింగ్ పోతుందేమో అనుకుంటారు కదా, కానీ అదైతే అలా పోదు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వేసుకున్నాక ఎలా ఉందో చూసి చెప్పేయండి. మీరు కూడా మీ బ్రదర్స్‌కి, ఫ్రెండ్స్‌కి లేదా మీ హస్బెండ్‌కి తీసుకోవాలి అనుకుంటే మీషో నుంచి అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్‌లో వస్తాయి. చూడ్డానికి లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మనం తీసుకున్నందుకు. ఈ 3 షర్ట్స్ అయితే నేను ఫస్ట్ బుక్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ హుడీస్ ఆర్డర్ చేశాను. అదే స్వెటర్స్ అండి. జస్ట్ 618 రూపీస్‌లోనే ఈ 2 హుడీస్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ 2 కలర్స్, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి కానీ ఈ 2 కలర్స్ బాగుంటాయి అని చెప్పేసి పర్చేజ్ చేసుకున్నాను. వేసుకున్నాక ఎలా ఉందో చూసి చెప్పేయండి. తనకైతే చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ విషయానికైతే వస్తే చాలా బాగుంది. చాలా కంఫర్టబుల్‌గా ఉందని కూడా చెప్పారు. లుకింగ్ కూడా చూడండి చాలా బాగుంది. యెల్లో కలర్ ఎక్కడున్నా కొంచెం అట్రాక్షన్‌గా కనిపిస్తుంది కదా! సో, అందుకనేసి యెల్లో కలర్ అనేది ప్రిఫర్ చేశాను. క్యాప్ కూడా వచ్చింది మనకి. మెయిన్ క్యాప్ ఎక్కువ యూజ్ చేస్తారు కదా ఈ సీజన్‌లో, వింటర్ సీజన్‌లో. దానికోసం అనేసి ఇవి తీసుకున్నాను. ఈ 2 కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.